నా పేరు చేపల తాతయ్య పూడిమడక, అచ్యుతాపురం మండలం, అనకాపల్లి జిల్లా. ఈరోజు మన మన పూడిమడకలో శివుడు ప్రతిష్ఠ అయ్యి మూడు నాలుగు సంవత్సరాలు అవుతుంది. ఈరోజు కొత్తగా మన మన పూడిమడకలో ఏదైతే శివలింగం నిలిచిందో నూతన గుడి కట్టడానికి ప్రతి ఒక్కరు కూడా సహకరించి మన ప్రాణేశ్వర కానీ పర్మనెంట్ కానీ గుడి కానీ అలా కలెక్షన్తో ఈ ఈ వరకు ఈ గుడి ప్రారంభోత్సవానికి వచ్చే వరకు వచ్చి ఉంది. అలాగే అదేవిధంగా మన పర్మనెంట్ ఇది కూడా మొన్న వంశీ వంశీగారి ఆధ్వర్యంలో కూడా శంకుస్థాపన కూడా జరుగుతూ ఉన్నది. అది కూడా తొందరగా మనందరూ పూడిమడక గ్రామ ప్రజలందరూ కూడా తెలుసుకొని ఈ దానిలో అందరూ వస్తూ దీన్ని కూడా దానిలాగే కూడా గుడిలాగా పిరమిడ్ కూడా విజయవంతం చేయాలనేసి నేను నా వంతు కూడా కోరుకో ఉంటున్నాను. అందరూ కలిపి ఇందులో ఆడియోలు అందరూ రాజకీయ పార్టీలు వ్యతిరేకంగా మన పూడిమడక గ్రామం అభివృద్ధి కోసం కోసం మనం అందరూ పాటుపడి ఉండాలని చెప్పేసి ఈ ప్రా ఈ ఛానల్ ద్వారా మనం చెప్పడం జరుగుతూ ఉన్నది. అలాగే ప్రతి ఒక్కరు కూడా చిన్న విషయం చెప్తాను అనుకుంటున్నాను మూగజీవుల గురించి. ఎందుకంటే ఇన్నాళ్ళ పూర్వం కమలు ఉండేవి. కమలు ఉండేటప్పుడు వండుకునేటప్పుడు మనం బయట తినేవాళ్ళం, పల్లెల్లో చల్లారబెట్టుకుని చల్లారబెట్టుకు తినేటప్పుడు ఏముందంటే కుక్కలు మనతో పాటు ఆకలితో వచ్చి మనతో పాటు కలిపి తినేసేవి. పూర్వం ఒకసారి గతం తెలుసుకుని ఇరవై ముప్పై సంవత్సరాల క్రితట మన ఇల్లుకి తలుపులు ఉండేవి కావు. ఆ ఏం చేసినా మన మనం వండుకునే టైంలో వచ్చిన టైంలో మన తలుపులు తీసిన టైంలోనే కుక్కలు దొంగతనాలు తినేసి అన్నం కూరగాయలు తినేసి ఒకసారి మన పరిస్థితి ఉండేవాళ్ళు. ఈరోజు ఇల్లు ఇల్లులు గట్టిగా గట్టిగా అయిపోయి డాబాలు కానీ పురిళ్ళు డాబా ఇల్లులు పురిళ్ళు పురిళ్ళు పోవడం వల్ల గట్టిగా అయిపోయి ఈరోజు కుక్కలకి తిండి పెట్టే ఆహారం లేదు. ఎందుకంటే అవి ఎవరినడితే తెలిసి ఇప్పుడు మనకు అర్థం అర్థం ఇప్పుడు మనం మన మన ఇంట్లో మన పిల్లలు ఉన్నారనుకోండి, ఏది పెట్టాలని ఏది చేయాలనేది మనం ఏమైనా బాగోలేకపోతే అవి మనం ఏం చేయాలో మనం చూసుకుంటున్నాం. కానీ వాళ్ళకి పెట్టేవారు ఎవరు కనిపించట్లేదు. అన్నం అడుగుదామంటే నోరు అది అడుగుదామంటే దానికి నోరు లేదు, తిందామంటే తిండి లేదు దానికి. అవి ఎలా కుక్కలు గజ్జి వచ్చేస్తున్నాయి అంటే కారణం వచ్చేస్తప్పుడు మన ఆరోగ్యానికి శుభ్రం చేసుకుంటే పరిశుభ్రం చేస్తేనే కదా తిండి పెట్టి కదా మనిషి తయారవుతాడు ఆరోగ్యంగా. కుక్కలుగా ప్రతి ఒక్క మనిషి కూడా పూడిమడకే కాదు యావత్ ప్రపంచం మొత్తమే ప్రతి జీవరాశి కూడా కోత ఎంత ఒక మనలో మన మన ఇంట్లో ఒక మనిషిగా దాని ఒక ఏదో ఒక జీవికి ఒక తీసి పెట్టాలి.
పట్టినప్పుడే మనలోని న్యాయం, ధర్మము, మనలో మనిషి విలువ అంటే తెలుస్తుంది. అది తెలుసుకోకపోవడం వల్ల మన వాళ్ళు ఈరోజు ఘోరాలు జరిగిపోతున్నాయి. ఎందుకు జరిగిపోతున్నాయి అంటే నువ్వు నిన్ను కొట్టమంటావు, నన్ను తిట్టుకుంటావా, ఒకడొకడు మోసం తగ. చూసారా, ఉదాహరణ ఎక్కడ వద్దు, మన ఈరోజు వర్షాకాలం టైంలో ఎండాకాలం కాస్తున్నాయి. అంతకని నిజరూపం కావాలి చెప్పండి. ఒకసారి మన ఆత్మాభిమానాన్ని తెలుసుకోవాలి ఫస్ట్. మనకి గతంలో ఎటు ఏమో ఒకసారి గుర్తు గుర్తు చేసుకోవాలి. ఎందుకంటే నేను గతంలో నేను ఒకసారి నాకు బాధగా చిన్నప్పుడు నేను ఒక పన్నెండు సంవత్సరాల వయసులో నేను మా నాన్న బాగా డబ్బులు ఉండేవాడు. డబ్బు ఉన్నప్పుడు కూడా మా నాన్న అంటే బాగా చదివించాలి, గొప్పగా చదివించాలని కోరుకుంటాడు. నాకు చదువు వచ్చింది కదా నాకు. ఈ సార్ మాట విని నన్ను సార్ కొడేస్తారని చెప్పి స్కూల్కి వెళ్తే సార్ కొట్టేసేవారు. సార్ కొట్టేస్తారని చెప్పేసి మేము ఏం చేసినట్టు సార్ వెళ్ళిపోతే సముద్రంలో మళ్ళడం, ఊరు అవతల వెళ్ళిపోవడం, కొట్టేస్తారు భయంతో ఉండి ఇంటికి వెళ్తే తండ్రి కొట్టేసేవాడు చదువు కోసం. ఆ విధంగా మేము భయం పెడితే చదువు మానేసాం. చదువు మానేయడం ఏమైంది, లాస్ట్కి ఏమైంది తెలిసండి అది. ఈరోజు చదువు లేక ఇబ్బంది పడ్డాం, దానికోసం తెలుసుకోలేకపోవడం వల్ల మానేసాం, అయిపోయింది. మన జ్ఞానం వచ్చినప్పుడు కూడా ఈరోజు ఆ రోజు చదువు లేదనుకున్న ఈరోజు నేను గుళ్ళను ఆ రోజు చేసిన గుళ్ళను ఆ రోజు నేను గుళ్ళను దొంగతనం చేయడం వచ్చింది. ఎందుకంటే కొనుక్కోవడానికి డబ్బులు లేక, డబ్బులు అంటే తినడానికి పిల్లల చిన్న వయసులో మనకు తెలియదు కదా. నా మా నలుగురు బ్యాచ్ ఉండేవాళ్ళం మేము, మా కుర్రలు ఒక కుర్రలు మా పొన్నాడు అనేసి ఒక పండగ వచ్చేది. డబ్బులు కొనుక్కోవడానికి డబ్బులు లేవు మా చేతుల్లోనూ. ఒకటి చెప్పులు కానీ వేసాడండి, ఒకటి తేపలు కానీ వేసాడు. మా పొలంలో సామాన్లు వస్తాయి కదా పడుకున్నప్పుడు రాత్రి పన్నెండు గంటలకి. నా నాకు ఏడేపు చెప్పారంటే దాని సన్నం అని చెప్పి దొంగతనం జగనస కోళ్ళు దొంగతనం చెప్పారు నాకు. ఆ జగనస కోళ్ళు దొంగతనం చెప్తే ముగ్గురు కలిపి తలుపులు తోసారండి. ఇప్పుడు రెండు రూపాయలు కదా, అప్పుడు పావులు అర్ధ రూపాయలు ఉండేవి కదా ఇరవై పైసల దొమ్మలు. నేను పట్టుకుని ఆ గుళ్ళు వేసిన తప్పులు చెయ్యి వేస్తే అంటే కోళ్ళు వేరే వాళ్ళు వచ్చేస్తే వచ్చినంటే వాళ్ళు పారిపోయారు. మన వాళ్ళు పారిపోతే నేను నా చెయ్యి అంత ఉండిపోయింది. కోళ్ళు వచ్చి కొట్టేశారు, కొట్టి అంత డాప్ చేసేసాను నేను. ఇంకా కొట్టిన డబ్బులు అందుకే నాకు నాకు కొనుక్కో డబ్బులు కొనుక్కోవడానికి డబ్బులు ఉండాలనేసి నేను ఆతుని రూపాయి రెండు రూపాయలు రూపాయన్నర అంతా దొరికాయి నాకు. దొరికితే నా డబ్బులు ఎట్టుకెళ్ళి నా ఓట కూడా అందులో వేసాను. నా ఓట కూడా అందులో వేస్తే ఏమైంది అనుకున్నారు, అది కలిపి నలుగురు కలిపి మంచిగా మంచిగా రూపాయలు రూపాయి ఇరవై పైసలు అంత వచ్చాను. మంచి పంచుకున్నాం, పని చేసుకుని బొమ్మ పరిసి ఆడేసాం. బొమ్మ పరిసి ఆడేసాం. బొమ్మ పరిసి అందరూ ఒకడికి వచ్చి అరే వచ్చి గారిని మరి మరి తల్లానికి ఇస్తాను నాకు పాలవరం జీవుడు జీవులు జీవులు కొనుక్కుంటా. అప్పుడు జీవులు అంటే మంచి ఇష్టమండి. ఇప్పుడు పిల్లాడ వేస్ట్ తిండి ఉండేవి కదా జీవుళ్ళు, పుల్లట్లు ఈ మూడే ఎక్కువ ప్రధానంగా తిని ఆరోగ్యంగా ఉండి బెల్లంతో తయారు చేసినాయి అనమాట. ఈరోజు తిని ఈరోజు తిని కొట్ల మీద చూస్తే ఈయనకి ఆయనకి చాలా తేడాలు ఆల్రెడీ పాత అన్నీ అన్నీ పోయాయి. అప్పుడు నాకు ఈరోజు గుర్తుంది. అది గుర్తుండడం ఏముందంటే నాకు ఎన్ని గుర్తు వస్తున్నాయి అనమాట. మామూలుగా నా పాత గతం స్కూల్లోది నన్ను విన్న పండగలో నేను స్కూల్లో కూడా అందరూ మీకు చెప్పాను, సార్ చెప్పాను ఇందాక చెప్పాను నేను. ఏమని చెప్పారంటే, సార్ నాకు స్కూల్లో ఇరవై వంద మందిలో నాకు పోతరతనం నాకు వచ్చిందండి, వినాయకుడి పండగని ఉత్సవం రోజు నాడు ఊరేగింపు ఈ సముద్రంలో కలపడం నాకు ఆ రోజు నాకు వచ్చింది. ఆ రోజు ఆత్మాభిమానం ఒకసారి నేను తెలుసుకుంటాను. పనిచేసి సేవా కార్యక్రమం చేస్తూ దీన్ని మనకి రాడు ఆశ అంటే నేను అనుకున్నాను, పాత గతంలో నాకు అంటే ఒక పది ఇరవై సంవత్సరాలు గో బ్యాక్లో నాకు నాకు నేను స్కూల్లోనే నాకు ఇంతమందిలో నాకు ఒకడికి వచ్చింది. ఇది మనకు మనకి మనకు ఒకేమని చెప్తే నేను ఒక్కనే ఒక్కరిని ప్రశ్నించుకుంటాను. నేను ప్రశ్నించు ప్రశ్నించుకోవడం వల్ల ఏముందంటే అప్పుడు నేను అనుకున్నాను, ఇది మానవత్వం ఇది అనేసి నాకు ఆలోచన వచ్చింది ఆటోమేటిక్గాను. అప్పుడు ఇప్పుడు నా కాళ్ళకి ఈరోజు కూడా పదహారు సంవత్సరాలు చెప్పులు ఉండవు నా కాళ్ళకి, చెప్పులు వేసుకొని ఎక్కడికి వెళ్ళాను. ఇప్పుడు ఎలా వెళ్ళినా అడవిలోకి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఇలాగే నడుస్తుంటాను. అంటే దీనివల్ల ఒక నాకు ఓర్పు ఒక సహనం కూడా వస్తుంది. ఎందుకంటే ఒక ముళ్ళు గుచ్చుకుంటే బాధ ఏంటో తెలుస్తుంది, ఒక ముళ్ళు గుచ్చుకుంటే బాధ ఏంటో తెలుస్తుంది, ఎండలో నడిస్తే ఇసుక తారు రోడ్డు మీద నడిస్తే బాధ ఏంటో తెలుస్తుంది, ప్రాణ చురుకుమంటుంది, ప్రాణ విలువ తెలుస్తుంది, మనిషిని కొట్టాలని చెయ్యి రాదు మనకి అదే అనమాట. ఎందుకంటే దీనికి దీనికి అంత డిఫరెన్స్ ఉంది, ఆరోగ్యం కూడా ఉంది, డిఫరెన్స్ కూడా ఉంది. మనిషి విలువ తెలియాలంటే అలా తెలుసుకోవాలంటే కొంత టైం పడుతుంది. టైం పడుతుంది అంటే ఇలా దానాలు మంచి మంచి చిన్న చిన్న కార్యక్రమాలు మన ఒకరు ఒకరు అర్థం చేసుకోవడం అనేది జరిగితే ఆటోమేటిక్గా ఈ ఈ ఫాలోయింగ్ మొత్తం ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. నేనేమన్నానంటే ఇప్పుడు ఈరోజు కూడా నన్ను అన్నదానం చేసినా ఏ గుడి కార్యక్రమం చేసినా చేసినప్పుడు కూడా నా వంతు ఏంటంటే ప్రజలందరూ చైతన్యం ఎందుకు అవ్వట్లేదని నేను అనుకుంటున్నాను. మన గుడి, మన దేవాలయం, మన తండ్రి, మన గుడి, మన దేవాలయము మనకి మనకి ఎందుకు ఉండకూడదు? ప్రతి ఒక్కరు కూడా వచ్చిన ఆదాయంలో కొంతమంది ఎప్పుడు వంద నాకు ఇలా ఒక వెయ్యి రూపాయలు వచ్చాయనుకోండి, వెయ్యి రూపాయలు వచ్చిన ఒక పది వంద రూపాయలు పది రూపాయలు కేటాయించండి. నాకు ఏదో దేవుడికో దానం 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 చేయడానికో, నాకు గుడికో దానం దానం ఇవ్వడానికో, నాకు అన్నసంతరం పెట్టించడానికో ప్రతి ఒక్కరు కేటాయించండి. అలా ప్రతి ఒక్కరికి చైతన్యం చేస్తే మన మన ఈరోజు మన దేవస్థానంలో బోల్డు డబ్బు వచ్చేస్తుంది. నెలకు రోజు కార్యక్రమం చేయొచ్చు. ముసలాటోళ్ళు వృద్ధాప్యులు కూడా మరి చాలామంది చూడ తల్లిదండ్రులు కూడా పుట్టిన తర్వాత పిల్లలు పిల్లలు రాగల ముసలోళ్ళు వదిలేస్తున్నారు. చాలా బాధగా ఉంది. ఈరోజు పొడిమడకలో ఇద్దరు రెండు మూడు కుటుంబాలు నేను ఈ రోజున చూశాను. ఈ రోజున హఠాత్తంగా ఆయన వదిలేయడం అన్యాయం అది అని చెప్పేసి చాలా చాలా ముద్రించేవాను. టైం అయితే మన ఈరోజు కూడా మన హిందువులు కూడా మన హిందువులు కూడా బాగా కోటీశ్వరుడు ఉన్నాడు, శతకోటీశ్వరుడు ఉన్నాడు అనుకోండి. వాడు ఏంటంటే ఇంకోటికి కిందోడికి సయ్యే ఉండకపోతున్నారు, ఎవడ బతుకు ఆడే బతుకుతున్నారు. అది అలా కాదు. మనిషిని పుట్టుడు పుట్టువాడు పుడతాను ఉంటాడు, చచ్చివాడు చస్తానే ఉంటాడు. పుట్టివాడు పుడతానే ఉంటాడు. కానీ ప్రతి ఒక్కడు మన ప్రతి ఒక్కడు కూడా కోట్లున్నా నా ఇల్లు నా ఇల్లు ఎప్పుడు సరైన ఇల్లు ఎప్పుడు ఎప్పుడు కట్టలేదు. ఎప్పటికి వచ్చి నా ఇల్లు నాకు శత్రువు అయిపోద్ది. మనిషి చనిపోయిన తర్వాత నా ఇల్లు ఒక క్షణం రెండు రెండు నిమిషాలు అంటే తిరిగి పంపించేస్తుంది నన్ను. నేను ఎంత కష్టాలు పడితే కట్టినా పంపి మన ఇల్లు మనం శత్రువు అయిపోయిన తర్వాత చనిపోయిన తర్వాత రెండు నిమిషాలు టైం అయిపోయింది తీసిపోయిన కాటి కాటి మీదకి తీసిపోయిన మన ఇల్లు మనం ఎందుకు కట్టుకోవాలని నాకు అనిపించింది. నాకు ఎందుకంటే ఇల్లు అంత శుభ్రం కడతారు, కనీసం మనం మన జస్ట్ కోటి రూపాయలు కట్టిన ఇల్లు మన మన ఇల్లు సొంతం అవుతుంది. బ్రతికిన తర్వాత చచ్చిపోయిన తర్వాత ఒక రెండు నిమిషాలు ఉంచారు అక్కడ, బాగా టైం అయిపోయింది తీసుకుపోదాం అనేసి. చివరికి దక్కింది ఏంటి? శ్మశాన ఘాటి. ఆ శ్మశాన ఘాటి అయినా శుభ్రంగా ఉంటుందా? దాన్ని కూడా ఆక్రమించేస్తున్నారు జనాలు. ప్రతి ఒక్కరు కూడా దాన్ని గుర్తు చేసుకోవాలి. శ్మశానం అక్కడ ఎన్నో లక్షల మంది వేల మంది ప్రజలు అందులో అంతరించిన స్థలాన్ని ఈరోజు ఇల్లు స్థలాలకి కేటాయించుకు కబ్జా చేసేసుకుంటారు. దానిలో వచ్చిన ఇదే ఇదేనండి. ప్రతి ఒక్కరు కూడా ఈ సేవ కార్యక్రమం చేయండి, మానవత్వంగా ఉప ఉపయోగించుకోండి, మంచి సార్లు ఉపయోగించండి, మళ్ళీ పది మంది ఉధృతం చేయండి. ఈ టీవీ ఛానల్ ద్వారా అవకాశం ఇచ్చిన అవకాశం ఇచ్చినందుకు ఈ టీవీ ఛానల్ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు.